Suman T V ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ బిఏ వెంకటస్వామి. నా వయసు ఎనభై ఏడు సంవత్సరాలు. మేము సుమారు యాభై సంవత్సరాలుగా ఆయుర్వేదం హాస్పిటల్ నడుపుతున్నాం. తర్వాత వంశపారంపర్య వై వైద్యం మాది. కాబట్టి నేను ఆయుర్వేదంలో ఇరవై పుస్తకాలు రాశాను. తర్వాత నాటు వైద్యం అని ఆరు వందల అరవై పేజీలు పెద్ద పుస్తకం రాశాను. దాంట్లో అన్ని చిట్కా వైద్యం అంటే అప్పటికప్పుడు అప్పటికప్పుడు మనం తయారు చేసుకొని వాడుకుంటే రోగం తగ్గిపోతుంది. అలాంటి చిట్కా వైద్యాలన్నీ ఆ పుస్తకంలో ఉన్నాయి. ఆ పుస్తకం గొల్లపూడి వీరాస్వామి స్వామి రాజమండ్రి వాళ్ళు ప్రింట్ చేస్తారు, వాళ్ళే అమ్ముతారు. మీరు గూగుల్లో పేరు కొడితే వాళ్ళు ఆన్లైన్లో మీకు పంపిస్తారు. కాబట్టి ఆ పుస్తకం ఇంట్లో ఉంటే డాక్టర్ అవసరం లేదు, అదే డాక్టర్. కాబట్టి ఆ పుస్తకం తెప్పించుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. రెండవది, ఇది చాలామందికి తెలుసు. ఏంది, దీన్ని నల్లేరు అంటారు. దీన్ని సాంస్కృతిలో వజ్రవల్లి అంటారు. ఇది చూడడానికి నల్లేరు, చాలామంది అంటారు నల్లేరు మీద నడక ఏదేందిరా అంటారు, అలా అంత మెత్తగా ఉంటుంది. కానీ దీని పేరు వజ్రవల్లి, వజ్రముతో సమానమైంది. దీన్ని పొడి ఎండబెట్టి పొడి చేసి సంవత్సరం పాటు తినాల. తింటే ఎముకలు ఎముకలు అంతా వజ్రాలాగా తయారవుతాయి. నీకు కింద పడ్డా కొట్టినా ఏం చేసినా రాళ్ళతో కొట్టినా జరగవు, ఎముకలు ఇరగవు, అంత గట్టిగా పడిపోతాయి, వజ్రంలాగా తయారవుతుంది. కాబట్టి దీన్ని ఆ రకంగా వాడుకోవచ్చు. ఇంకా రెండవది, ఇది ఎప్పుడు అప్పుడప్పుడు నెలకు ఒకసారి రెండుసార్లు రెండుసార్లు మూడు సార్లు అట్లా ఇంట్లో పచ్చడి చేసి తినాల. అందరూ తినచ్చు, ఫ్రీ మోషన్ అవుతుంది, రోగాలు ఏమి ఉండవు. లోపల ఏమైనా దో దోషం ఉంటే కడుపులో అంతా బయటకు కొట్టేస్తుంది. ఇంకోటి ఏంది, ఎవరైనా ఇప్పుడు చాలామంది మా వాడికి మందు పెట్టారు, మా అమ్మాయికి మందు పెట్టారు, ఆ మందు వల్ల మనిషి ఎట్లా అయిపోయింది, ఇట్లా అపోహలు, అనుమానాలు. నిజంగా మందులు పెట్టే పద్ధతి కూడా ఉంది, అటువంటి అపోహలు కూడా ఉన్నాయి. అటువంటి వాళ్ళు ఇది పచ్చడి చేసుకొని వారం రోజులు ఈ పచ్చడి తింటే అటువంటిది ఏదైనా దోషాలు, ఆ మందు దోషాలు ఏదైనా ఉంటే అది ఫ్రీ లెట్రిన్ ద్వారా వెళ్ళిపోతుంది. మీరు వాళ్ళకి చెప్పే అవసరం లేదు. ఇప్పుడు ఎవరికన్నా ఉన్నా ఊరికి పచ్చడి మామూలుగా పచ్చడి చేసుకొని తినడమే, అది లెట్రిన్ ద్వారా వెళ్ళిపోతుంది. దీనికి పెద్ద ప్రచారం అవసరం లేదు. కాబట్టి ఈ మూలికను చాలా అర్థం చేసుకొని వాడుకుంటూ ఎన్నో రకాలుగా ఇది పనిచేస్తుంది, మనిషికి చాలా ఆరోగ్యమైంది. కాబట్టి నల్లేరు, దీన్ని నల్లేరు అంటారు, వజ్రవల్లి అంటారు. దీన్ని మీరు ఈ రకంగా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి విరమించుకుంటున్నాను.